నొప్పి అంటే ఏమిటో తెలియని అమ్మాయి, అరుదైన PRDM12 mutation case. ఫిబ్రవరి 2010 14న యూకే మాంచెస్టర్లో పుట్టిన చిన్నారి ఎమిలీ కార్టర్ పుట్టిన మొదటి రోజు నుండే వైద్యులను ఆశ్చర్యపరిచింది. 7 నెలలు వచ్చేసరికి ఎమిలీ పడిపోతే ఏడుపు లేదు. ఇంజెక్షన్ వేస్తే రియాక్షన్ లేదు. వేడి వస్తువును తాకినా కూడా బాధ అనిపించేది కాదు. పరీక్షలు చేసిన వైద్యులు ఆమెకు అత్యంత అరుదైన PRDM12 జన్యుమార్పు మ్యూటేషన్ ఉందని కనుగొన్నారు. ఇది శరీరంలో వేదనను గుర్తించే నర్వులు, నోసిసెప్టర్స్ సరైన రీతిలో అభివృద్ధి చెందకుండా చేస్తుంది. ఎమిలీకి ఫ్రాక్చర్ అయినా, శరీరంపై గాయాలు అయినా తెలిసేది కాదు. తినేటప్పుడు నాలుక, పెదవులు కొరికినా కూడా నొప్పి అనిపించేది కాదు. ప్రతిరోజూ ఆమె శరీరాన్ని పరీక్షించాల్సిన అవసరం ఉండేది. ప్రమాదాలు తప్పించడానికి ప్రత్యేక ప్యాడెడ్ దుస్తులు ధరించేది. 2018 ఆగస్టు 29న కేవలం 8 ఏళ్లకే ఎమిలీకి అంతర్గత ఇన్ఫెక్షన్ వచ్చింది. కానీ నొప్పి అనిపించకపోవడం వల్ల అది ఆలస్యంగా గుర్తించారు. అదే ఆమె మరణానికి కారణమైంది. అప్పుడు నొప్పి ఎందుకు అవసరమో ప్రపంచానికి అర్థమైంది. ఎమిలీ కేసు ప్రపంచ వైద్యరంగాన్ని మార్చింది. ఆమె వలన PRDM12 gene ఎలా నొప్పిని నియంత్రిస్తుందో శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. భవిష్యత్తులో పెయిన్ ఫ్రీ అనెస్థీజియాకు కొత్త మార్గాలు తెరుచుకున్నాయి. చిన్నారుల కోసం కొత్త హెల్త్ స్క్రీనింగ్ రూల్స్ రూపొందించారు. క్రానిక్ పెయిన్ ఉన్న రోగులకు జీన్ థెరపీ పరిశోధనలు ప్రారంభమయ్యాయి. వేదనను నియంత్రించే జీన్కి మార్గం ఏర్పడింది. ఇది న్యూరాలజీ జన్యుశాస్త్రంలో చరిత్రాత్మక కేసుగా నిలిచింది. ఆమె కేసు చెప్పిన పెద్ద సందేశం: నొప్పి అనేది శిక్ష కాదు. అది మనల్ని కాపాడే అలారం. ఎమిలీ పేరుకి చిన్నదైనా ప్రపంచానికి ఇచ్చిన పాఠం చాలా పెద్దది. మరిన్ని ఆశ్చర్యపరిచే కేస్ స్టోరీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.